హాయ్ అండి, hello, welcome to Ravi Sri kitchen and tips. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను అనమాట. సమ్మర్లో తీసిన వీడియోస్ ప్రస్తుతానికి ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే నాకు అప్పుడు పిల్లలు ఉండడం మూలంగా వాయిస్ ఓవర్ ఇవ్వడానికైతే నాకు మంచి ప్లేస్ అయితే లేదనమాట. సో అంటే పిల్లలు అల్లరి చేస్తూ ఉంటారు కదా, వినిపిస్తూ ఉంటాయి కదా, అందుకే నేను ఇప్పుడైతే ఒక్కోటి అప్లోడ్ చేస్తున్నాను. అక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఏంటంటే సింహపూర్ ఐస్ మ్యాజిక్లోకి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ ఏంటంటే ఐస్ క్రీమ్ అయితే ఆర్డర్ ఇచ్చాము, బర్గర్ ఇవన్నీ అయితే పిల్లలు తిన్నారు. మంచి టేస్ట్ అయితే ఉంటుందన్నమాట అక్కడ. మేము అప్పుడప్పుడు ఎప్పుడైనా వెళ్తే కనుక డెఫినెట్గా అక్కడైతే ఏదో ఒకటి తిని వస్తామన్నమాట. తర్వాత ఏంటంటే మా చిన్నోడు మా హస్బెండ్ ఏంటంటే ఇంటికి వెళ్ళిపోయారు. నేను మా పెద్దోడు అమ్మవారి ఇంటి దగ్గర ఉన్నాము. నాకు కొంచెం బోర్ కొడుతుందని చెప్పి మా షాప్కి వెళ్ళామన్నమాట. మీకు చెప్పాను కదా మా అమ్మగారు టైలరింగ్ చేస్తారని. సో అప్పుడు నేను టైలరింగ్ షాప్కి వెళ్ళి నా బ్లౌజ్ అయితే నేను స్టిచ్ చేసుకుంటున్నాను. చాలా ఇయర్స్ తర్వాత నేను నా బ్లౌజ్ని అయితే స్టిచ్ చేస్తున్నాను అనమాట. చాలా అంటే బాగా అనిపించింది. నేను మర్చిపోయానేమో అనుకున్నాను, బట్ నేనైతే మర్చిపోలేదు. అక్కడక్కడ డౌట్ వస్తే మాత్రం అమ్మని అడిగాను, అమ్మ అయితే చెప్పింది అనమాట. సో ఈ విధంగా అయితే బ్లౌజ్ స్టిచ్ చేసుకుంటున్నాను. నాకు మరి పాత రోజులు అయితే గుర్తొచ్చాయి అనమాట. అమ్మ షాప్ దగ్గర కూర్చున్నప్పుడు అప్పుడప్పుడు ఇలా స్టిచ్ చేసేవాళ్ళం కాలేజీ నుంచి వచ్చిన తర్వాత. అదైతే నాకు గుర్తొచ్చింది, బాగా అనిపించింది. నేను ఈ బ్లౌజ్ కుట్టడానికి నాకు 2 డేస్ టైం పట్టింది. ఎందుకంటే అమ్మ వేరే వాళ్ళు ఒప్పుకుంటారు కదా కుట్టడానికి. సో మనం మిషన్ తీసుకున్నాం అనుకో, మరి అమ్మకి ఇబ్బంది కదా. సో అందుకే నేను కొంచెం కొంచెం సేపు కుట్టానంటే 1 అవర్ అయితే కుట్టాను అనమాట. నెక్స్ట్ డే ఇంకో 1 అవర్ కుట్టాను. నాకైతే 2 అవర్స్ టైం పట్టింది నేను నా బ్లౌజ్ నేను స్టిచ్ చేసుకోవడానికి. ఈ వీడియో ఏంటంటే మా పెద్దోడు తీస్తున్నాడు అనమాట వీడియో. అమ్మ నువ్వు బ్లౌజ్ కుడుతున్నావు కదా అని చెప్పి వీడియో తీస్తుంటే నేను వీడియో తీయించుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకే ముందుగా నోటిఫికేషన్స్ రూపంలోకి వస్తాయి. సో మీరు డెఫినెట్గా కొంచెం ఎవరైనా కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే మరి ముఖ్యంగా వీడియోకి లైక్ చేయండి. ఆ టైంలో ఏంటంటే మదర్స్ డే జరిగింది కదా, సో నాకు పిల్లలు అయితే చిన్న చిన్న ప్రజెంటేషన్స్ అయితే ఇచ్చారు. పెద్దోడు ఏంటంటే గాజులు ఇచ్చాడు, చిన్నోడు పెన్ ఇచ్చారనమాట. ఈ విధంగా మేమైతే సమ్మర్లో బాగా అయితే ఎంజాయ్ చేసాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మరి ముఖ్యంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్.